అదేంటోనండి, కొన్ని కొన్ని అనుబంధాలు మనం అస్సలు ఎప్పటికీ విడదీయలేం. పప్పుచారు, ఉప్పు చేప మంచి కాంబినేషన్ కదండి. అలాగే ఈ రెసిపీ కూడా మనకి పప్పుచారులోకి లేదంటే కనుక టమాటో రసంలోకి సూపర్బ్గా ఉంటుంది. ఉత్తినోటినైతే పిల్లలు ఈజీగా తినేస్తారండి, అసలు ముళ్ళే ఉండవు. ఈ చేపను చూస్తున్నారు కదా, పచ్చి నెత్తళ్ళండి. సో పచ్చి నెత్తళ్ళతో ఫ్రై చేసేద్దాం రండి. హలో మగవలు, హాయ్ మహారాజాస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Maguva vlogs. ముందుగా పచ్చి నెత్తళ్ళని నీట్గా వాష్ చేసేసుకునండి. ఇలా క్లీన్ చేసేసుకుని దాంట్లో టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కారం, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసేసుకోవాలండి. సో సాల్ట్ అనేది మనము ఎక్కువ వేసుకున్న ప్రాబ్లం ఏం లేదండి. ఇవి ఎలాగో ఉప్పు చేపలు కాదు కాబట్టి, పచ్చి చేపలే కాబట్టి బాగా పడుతుంది. ఇలాగా మనం కలిపేసుకున్న తర్వాత దాన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలండి. సో ఇలా పెట్టడం వల్ల ఈ పసుపు అలాగే కారం, ఉప్పు అనేది చేపలకి బాగా పడుతుందండి. తర్వాత బాండీ పెట్టుకొని ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ని ఇందులో వేసుకోవాలండి. జస్ట్ చిన్న చిన్న చేపలు కాబట్టి బాగానే డీప్ ఫ్రై అయిపోతాయి. ఆయిల్ అనేది మళ్ళీ ఎక్కువ వేస్తే వేస్ట్ అయిపోతుంది కాబట్టి ఇలాగా అవి కరకరలాడేంత వరకు కూడా మనము వేయించేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఒక్కసారి ఇలా వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు ఆగిన తర్వాత తిరిగేస్తే మాత్రం కంపల్సరీ అవి అంటుకోకుండా వచ్చేస్తాయండి. తక్కువ ఆయిలే పడుతుంది. సో అవి కరకరలాడేంత వరకు వేయించేసుకుని ఇలాగ మనము తీసేసుకోవాలండి. ఆయిల్ కూడా ఎక్కువైతే పీల్చదు. మనం ఇలాగ ప్రిపేర్ చేస్తున్నప్పుడే పిల్లలు ఈజీగా తినేస్తారండి. ముళ్ళు కూడా ఏమీ ఉండదు, గుచ్చుకోదు కూడా, కరకరలాడుతూ తినేస్తారు వాళ్ళు. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. ఇలా మిగిలిన చేపలు కూడా ఫ్రై చేసేసి అందులో కాస్తంత కరివేపాకును కూడా వేయించేసి ఇలా వేసుకుంటే మాత్రం టేస్టీ రెసిపీ అనేది రెడీ అయిపోయినట్టే. ఏ రసంలాగైనా సూపర్బ్గా ఉంటుందండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching అండి.